లైవ్ సిగ్నల్ లేదు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తారు HARI ONGOLE BULLS వారు. ఓకేనండి. రంగారెడ్డి గారు ప్రారంభించారు. ఇంద్రసేనారెడ్డి గారు, దండగ ఇంద్రసేనారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమంలో పురుష పిచ్చిరెడ్డి గారు, పురుష పిచ్చిరెడ్డి గారు. Okay, thank you అండి, thank you. సీనియర్స్ విభాగం అంటే ఆగాలి, ఎవరు రావద్దు, ఆగాలి. ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే ఉండాలి, ఎవరైనా రావద్దు బాబు. రూబీ గారు బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో రూబీ గారు బేస్తవారిపేట ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. అయ్యో ఇద్దరు మీద పోవద్దండి, గమనించుకోవాలి. ఆహా కేక! ఎవరు రావద్దు, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. రూబీ గారు బేస్తవారిపేట ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. అయ్యా మీరు ఏమున్నాయా వెనకట్లా పరిగెత్తున్నారు? రూబీ గారు అలా సైడ్ వెళ్ళిపోవాలి మీరు, వెనుకున్న వాళ్ళు కూడా సైడ్ ఉండాలి. ఆహా! కేక! ఆహాహాహా! రూబీ గారు బేస్తవారిపేట మండలం రూబీ గారు ఆహా! కేక! అలాగే ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే ఉండాలండి దయచేసి. రూబీ గారు బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములు పూర్తి చేసుకున్నాయి.
మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములు పూర్తి చేస్తున్నారు. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెడీగా ఉండాలి. రెండో నెంబర్ అవుట్ దూరంగా ఉండాలి, అవుట్ దూరంగా ఉండాలి. ఎద్దుల మధ్య ఎవరు కూడా పరిగెత్తద్దండి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. టిఫిన్ చేసేవారు ఇంకా ఎవరైనా ఉంటే టిఫిన్ చేయాలని దేవస్థానం వద్ద టిఫిన్ ఏర్పాటు చేశారు. ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు మరియు గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా టిఫిన్ ఏర్పాటు చేశారు. టిఫిన్ చేసే వాళ్ళు వెళ్ళి టిఫిన్ చేయాలి, దూరంగా ఉండాలి. ఈ యొక్క కార్యక్రమానికి హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి కూడా, అర్ధవీడు పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదములు. ఆహా ఆహా పోరాటం చేయాల్సి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు. మరి అన్నా దూరం ఉంచాలి రంగారెడ్డి గారు, జనాల వెనక రానివద్దు, దూరం ఉండాలి. ఏ భాగానికి సమయం ఇరవై నిమిషములు. ఆహా ఏమో కేక! ఆహా దూరం ఉండాలి, దూరం ఉండాలి. మీరు గుంజలకు గుంజలకు దూరం ఉండాలి, దూరం ఉండాలి. గుంజలకు ఎందుకు గుంజుతావు? అదే దూరం ఉండాలి. దూరంగా ఉండండి. అయ్యా బండి మీద పోవద్దు, దూరంగా ఉండండి, దూరంగా ఉండాలి. అయ్యా దూరంగా ఉండండి. టీము సభ్యులు ఏడు మంది ఉండాలి ఎద్దులకు దగ్గరగా. సరే ఎవరిని పోనీయద్దు, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. రూబీ బుల్స్ రూబీ గారు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. కర్రతో పడవరాదయా, సారథ్యం వహిస్తున్న వారు కర్రతో పడవరాదు, తోకలు టచ్ చేయరాదు. జాగ్రత్త జాగ్రత్త రమణ.
క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేతి దెబ్బరాదు, కర్రతో కొట్టరాదండి. ఆహా! కేక! రూబీ బుల్స్ రూబీ గారు బేస్తవారిపేట ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మొట్టమొదటిగా రెండో వారు శ్రీనివాసరెడ్డి గారు రెడీగా ఉన్నారు. తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రూబీ బుల్స్ రూబీ గారు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనిస్తున్నారు. రెండవ వారు శ్రీవారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీరాములు చంద్రగిరి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రమల్లి రెడీగా ఉండాలి. రూబీ బుల్స్ రూబీ గారు రెండు రకాల రెడీగా ఉండాలి. మూడు సిద్ధం చేసుకోవాలి. సీనియర్స్ విభాగానికి సమయం ఇరవై నిమిషములండి. టీం సభ్యులు ఏడు మంది నాలుగు చిల్లా కలవు. అవకాశం దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. ఎద్దులమ్మటి. ఆహా! వచ్చే రౌండ్ మూడవ రౌండ్. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో ఉన్నది. ఆహా! ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి రెండవ రెడీగా ఉండాలి. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబల చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవ కార్ రెడీగా ఉండాలి. మూడవ నెంబర్ సిద్ధం చేసుకోవాలి. మరి అవకాశం దూరంగా ఉండాలి. ఆహా!
కేవో కేక. అదే దూరం ఉండాలి, దూరం ఉండాలి. ఏమయ్యా లక్ష్మయ్య గారు? ఆహాహా. ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. ఎవరి లోపలికి రావద్దు, గమనించుకోవాలి. తోకలు టచ్ చేయరాదు, కర్రతో పడవరాదు. రోడ్డుపై బైకులు అటువంటి ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటిగా. ఎందుకంటే అట్లా జనాలు అంతా వస్తారు? ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి మరి. ఆహా! కేవో కేక! దూరం ఉండాలి, అవకాశం ఉండాలి. అలా మీ దూరం ఉండాలి, ఇక్కడ వెనక ఉండాలి మరి. ఎక్కడ ఉంటే అక్కడ కనిపిస్తుంది కదా, బ్రహ్మాండంగా ముగ్గురు ఉన్నాయి. ఆహా! ఆగాలి మరి. ఎక్కడ ఉండాలి ఎక్కడే ఉండాలి. అలా లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత చేయెత్తాలి. లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత అక్కడ కమిటీ వారు చేయెత్తాలన్నా. లైన్ పూర్తిగా టచ్ కావాలి, కమిటీ వారు గమనించుకోవాలి. ఎవరు పోవద్దు, ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి. మీకు సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు. మూడవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషములో పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నిమిషములో పూర్తి చేసుకున్నాయి. రూబీ బుల్స్ రూబీ గారు బేస్తవారిపేట ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. బయలుదేరి రావాలి. పీరం బుల్స్ వారు రెడీగా వచ్చి రెడీగా రావాలండి. పెద్దమ్మ దూరం ఉండాలమ్మా, దూరంగా ఉండాలి. మీకు సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు. రూబీ బుల్స్ రూబీ గారు బేస్తవారిపేట ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి మరి. ఆహా! మీకు సమయం మూడు నిమిషములు ఉన్నది. చివరి మూడు నిమిషములు ఉన్నది. రూబీ బుల్స్ రూబీ గారు బేస్తవారిపేట. కర్రత పర్వతనములు కర్రత పరవరాదు కర్రత పరవరాదు. ఆహా! కర్ర అందుబాటులో ఉంచాలి కమిటీ వారు. మీకు సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉండాలి. ఆహాహా! జాగ్రత్త. ఎవరు ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూమీ బుల్స్ రూమీ వేణుగోపాల్ రెడ్డి వారి జత పదిహేడు వందల ముప్పై ఆరు అడుగుల ఏడు ఇంచులు అనగా మూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నాలుగవ రౌండ్ రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఏడు ఇంచులు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.